హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఏపీ అంతటా ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి పెన్షన్దారులు మరియు కొత్త రేషన్ కార్డుల కొరకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక శుభవార్త అయితే చెప్పిందండి. ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకు కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ పూర్తిగా అందజేస్తాను. అలాగే లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అయితే రాష్ట్ర వ్యాప్తంగా కొత్త pension కొరకు మరియు కొత్త రేషన్ కార్డు కొరకు ఎదురు చూస్తున్న వారందరికీ కూడా రేపటి నుంచి సచివాలయం నుండి దరఖాస్తులు ప్రారంభం జరుగుతుంది.
రేపు నుంచి కొత్త రేషన్ కార్డులు, పెన్షన్కు దరఖాస్తులు. ఏపీలో ఎన్టీఆర్ భరోసా పథకం కింద కొత్త పెన్షన్లు, కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. కొత్తగా దరఖాస్తులు పెట్టుకున్న అర్హులకు జనవరిలో కొత్త పెన్షన్లు, రేషన్ కార్డులు ప్రభుత్వం మంజూరు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేసేందుకు కూటమి ప్రభుత్వం కార్యాచరణకు సిద్ధం చేస్తుంది. దీనిలో భాగంగా కొత్త కీలక హామీలను అమలు చేసిన ప్రభుత్వం ఇప్పుడు మరో రెండు హామీలు నెరవేర్చేందుకు సన్నాహాలు చేస్తుంది. అలాగే కొత్త పెన్షన్ల మంజూరుకు చర్యలు. రాష్ట్రంలో అన్ని రకాల సామాజిక భద్రతా పెన్షన్లు అందించేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. వృద్ధాప్య, వితంతు, విభిన్న ప్రతిభావంతులకు కొత్త పెన్షన్ల మంజూరుకు చర్యలు తీసుకుంటుంది. అలాగే కొత్త రేషన్ కార్డులు కూడా ఇస్తుందండి. రాష్ట్రంలో అర్హులైన పేదలకు కొత్త రేషన్ కార్డులు మంజూరు చేసేందుకు సన్నాహాలు మొదలుపెట్టింది. దీనిలో భాగంగా నేటి నుంచి సచివాలయాల వారీగా దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. అలాగే పాత రేషన్ కార్డులకు బదులుగా కొత్త రేషన్ కార్డులు అందించాలని నిర్ణయం తీసుకుంది. జనవరి నుండి కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తుంది. అలాగే కొత్తగా పెళ్ళైన వారితో పాటు అర్హత ఉన్న ప్రతి పేద కుటుంబాలకు రేషన్ కార్డులు మంజూరు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అలాగే వీటి యొక్క అప్లికేషన్లు నెట్లో ఎక్కడ దొరుకుతాయి అనేది మీకు నేను ఇప్పుడు చూపిస్తాను. దీనికోసం మనం ఇప్పుడు క్రోమ్ బ్రౌజర్లోకి వెళ్ళి అక్కడ UNQ updates అని కొడితే మనకి ఫస్ట్ ఆప్షన్ క్లిక్ చేయండి. ఫస్ట్ ఆప్షన్ క్లిక్ చేస్తే మనకి పేజీ ఇలా వస్తుంది. ఇప్పుడు కింద స్క్రోల్ చేసుకొని వెళ్ళండి. కింద స్క్రోల్ చేసుకుని వెళ్తే ఏపీ ఎన్టీఆర్ భరోసా అన్న దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మనకి ఇలా ఓపెన్ అవుతుంది. అలాగైనప్పుడు మన కిందకి వెళ్తే ఇక్కడ డౌన్లోడ్ అప్లికేషన్ ఫామ్ అని వస్తుంది. దీన్ని క్లిక్ చేస్తే మనకు అప్లికేషన్ అనేది ఓపెన్ అవుతుంది. ఇది.
అలాగే అప్లికేషన్తో పాటు మనం ఇవ్వాల్సిన డాక్యుమెంట్స్ ఆధార్ కార్డు, అలాగే Aadhaar update history, ration card xerox, 3 passport size ఫోటోలు, ఇన్కమ్ సర్టిఫికేట్ అంటే ఆదాయ ధృవీకరణ పత్రం, క్యాస్ట్ సర్టిఫికేట్ అంటే కుల ధృవీకరణ పత్రం, పింఛన్ రకాన్ని బట్టి సర్టిఫికేట్, ఓటర్ ఐడి, సదరన్ certificate, medical certificate etcetera. గడిచిన 6 నెలల కరెంట్ బిల్లు కూడా ఇవ్వాలి. అలాగే కొత్త రేషన్ కార్డు యొక్క అప్లికేషన్ ఈ విధంగా క్లిక్ చేస్తే మనకి నెక్స్ట్ పేజ్ ఇలాగ వస్తుంది. అప్పుడు ఇలా కిందకి స్క్రోల్ చేసుకుని వెళ్తే మనకి డౌన్లోడ్ అప్లికేషన్ అని వస్తుంది. దీన్ని క్లిక్ చేస్తే మనకి అప్లికేషన్ అనేది ఓపెన్ అవుతుంది. ఇది అప్లికేషన్. వీటి యొక్క లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాలంటే తీసుకోండి. అలాగే ఈ అప్లికేషన్తో పాటు దరఖాస్తు ఫాము, రేషన్ కార్డు సభ్యులందరితో దిగిన ఫోటో, రేషన్ కార్డులు సభ్యులందరి ఆధార్ కార్డులు, వీటిని మన సచివాలయంలోకి ఇస్తే వాళ్ళు తీసుకొని మన ప్రాసెస్ చేసి మనకి రేషన్ కార్డు ఈ నెల జనవరి మంత్ ఎండింగ్ కల్లా వస్తుంది.
Okay friends, thank you. Please like, share and subscribe. మరిన్ని అప్డేట్స్ కోసం నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.